ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం.
ఎందుక? అమ్మాయిని కుక్క కరిచింది.
వీధి కుక్క కొంపదీసి మా కుక్క కాదు కదా?
కాదు, మగ కుక్కే. నో డౌట్, అదంతా మీ బ్రిటిష్ మమ్మీ చేసిన ఇష్క్ ఇష్క్ ప్లాన్. మీ మమ్మీ కుక్కను కరిచింది, ఆ కుక్క ఆ అమ్మాయిని కరిచింది.
ఆ అమ్మాయి మా వాణ్ణి గడిచింది. రై, ఇప్పుడు ఈ కుక్క మార్కు ప్రేమ నుంచి మా వాణ్ణి రక్షించడం ఎలారా?
వెరీ సింపుల్. ఓసారి ఆ చెవిలా కొరకనివ్వండి.
ఈ ఒక్క లడ్డు తిను బాబు.
వద్దు మనీషా, నేను తినలేను, నా వల్ల కాదు.
ఇంత చిన్న లడ్డు తినలేవా?
ఏంటి ఇది చిన్న లడ్డా? తయారు చేసినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను గిన్నిస్ బుక్ వాళ్ళు మన పేరు అట్టమే రాసుకుంటారు.
తప్పు బాబు, అలా అనకూడదు. నీ దృష్టి నీకే తగులుతుంది.
రేయ్, రౌడీలు వచ్చాం, లేచి నుంచో.
Idiots of India.
రేయ్, నీ జాయింట్లు తీద్దామని వస్తే కేర్లెస్ చేస్తావేంట్రా?
Don't talk dirty fellows of. చూడు మనీషా, ఈ రౌడీ రాసుకెళ్తూ నిన్ను కేర్ చేయటం లేదు.
చూస్తున్నా చూస్తున్నా.
ఏంటే నువ్వు చూసేది? రేయ్, ఈ ముసల్దానికి తలబిరుసు బాగా ఎక్కువైపోయింది, పట్టి బయటేసాయి.
అన్నా, ఈ ముసలి డబ్బా లెగస్తలేదే.
విన్నావా మనీషా, నువ్వు ముసలి డబ్బా అంట.
వింటున్నా వింటున్నా.
మా మనిషిని ముసలి డబ్బా అంటావా? మలబార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళ పంది మొహం నువ్వును.
ఈ లడ్డు తింటూ ఉండు బాబు, వీళ్ళకి జాకీ చాన్ జేజ్ గాని చూపిస్తాను.
చూపించు.
ఏంట్రా రౌడీని లోపలికి పంపి అరగంట పైన అయింది. వీళ్ళు మన వాడిని ఏమైనా బెదిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో సామాన్ సర్దేసుకుంటున్నారా?
I am Bond, James Bond triple five. మన ప్లాన్స్ ఎప్పుడు ఫెయిల్ అవ్వు. ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు.
ఏం స్టార్ట్ చేశారా ఏంటో, ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది. అరుపులు కేకలేంట్రా, నిజంగానే కొట్టి చేస్తున్నారేమో.
ఊరుకోండి సార్, వాళ్ళు అసలే సినిమా ఫైటర్లు. రియల్ ఫైట్ తక్కువ, రీ రికార్డింగ్ ఎక్కువ.
అబ్బాస్ మనీషా.